ారతిచక్రపురమందు శ్రీలలిత పసిడి పాదాలకి నీరాజనం పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్య కురత్ననీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం పాశాంకుశ పుష్ప చాపధరికి పరమ పావనమైన నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసి కళ్యాణ సూత్రమునకు నీరాజనం కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాచాయనికి నిత్య నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం చిరునవ్వు లొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం కలువరే కుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం ముతమార మోమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం ంద్రవంకను శిరోమకుటముగా దాల్చు సౌందర్యహరికిదే నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం శుక్రవారమునాడు శుభముల సకే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం శృంగేరి పీఠమున సుందరకారిణి శారదా మాయికిదే నీరాజనం బంగారు తల్లికిదే ముగ్గురం మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తుజనులిచ్చేటి నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిదే నీరాజనం ఆత్మార్పణతో నిత్య నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం అంబనీ గితికో మంగళం త్రికాలమందు నీ గితికో మంగళం